ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. ఆగస్టు నెల పదకొండవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేక ఉండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను నేను యెహోవాయందు ఆనందించెదను. హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఇక్కడ ఉదహరించిన పరిస్థితి ఎంత నికృష్టంగా ఉందో చూడండి. భక్తుడు వెలిబుచ్చిన విశ్వాసం ఎంత శౌర్యవంతంగా ఉందో గమనించండి. నిజంగా చూస్తే అతడేమంటున్నాడంటే, నాకు భోజనం ఎక్కడ నుండి వస్తుంది అని నేను తడుములాడుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ, ఇల్లంతా గుల్లైనప్పటికీ, నా పొలమంతా బీడుభూమిగా మారినప్పటికీ, ఒకప్పుడు దేవుని సమృద్ధికరమైన దీవెన ఫలాలు పండిన చోట ఇప్పుడు దేవుడు పంపిన నాశనపు గుర్తులు కనిపించినప్పటికీ నేను యెహోవాయందు ఆనందించెదను. ఈ మాటలు సువర్ణాక్షరాలతో రాయతగ్గవి. దేవుని కృప వల్ల ఈ మాటలన్నీ మన హృదయాలపై చెరగని శిలాక్షరాలు కావాలి. ఈ వాక్యంలో మనకు తోచే భావం ఏమిటంటే, భక్తుడు తన కష్ట సమయంలో దేవుని వద్దకు పారిపోతానంటున్నాడు. ఈ దురదృష్టకరమైన సంఘటనల మధ్య అతడు ఆత్మలో నిబ్బరంగా ఉంటాడు. ఇన్ని ఆపదలు వాటిల్లుతున్నప్పటికీ దేవునిలో ఒక పరిశుద్ధమైన ఆనందాన్ని కలిగి ఉంటాడు. ఆయన నుండి తనకేదో దక్కబోతున్నదని సంతోషంగా ఎదురుచూస్తుంటాడు. ఇది ఎంత గంభీరమైన నిశ్చయత, ఎంత కీర్తివంతమైన విశ్వాసం, ఎంత అజేయమైన ప్రేమ. వానలో పాడే కోయిల గొంతు, మృదంగ ధ్వనుల వర్ష బిందువుల వింత, ఎంత శ్రావ్య గీతం ఇదంతా. కష్టాలు రాక మానవు, ఆపడం ఎందుకు నీ గానం? వర్షం వెలిసే సమయం వచ్చేసింది. తేలిక మనసుతో బాధలను ఎదిరించేవాడు వాటిని తేలిక చేసుకుంటాడు. కన్నీరు కార్చినవాడు కమ్మని పాట వింటాడు. వానలో పాడే కోయిలమ్మ అర్థమైంది నీ గీతంలోని మధురిమ, అందులోని సందేశ గరిమ. మబ్బు ముసిరినప్పుడే పాటకు సమయం. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా గొప్ప దేవ, పరలోకమందున మా తండ్రి, దినదినము మమ్మల్ని ఆత్మీయంగా అభివృద్ధి చేస్తున్న విధానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ దినమున నీ భక్తుడైన హబక్కూకు తన యొక్క ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉందో మేము చూస్తూ వచ్చాం ప్రభువా. తను ఎలాంటి నికృష్టమైన స్థితిలో, ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఎలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ప్రభువా, నీ యందుండే నిశ్చయత, విశ్వాసము, అజేయమైన ప్రేమ మేము చూస్తూ వచ్చాం ప్రభువా. అయా అలాగున మేము కూడా తండ్రి ఎప్పుడూ నీ యందు శుభప్రదమైన నిరీక్షణ కలిగి ప్రభువా, విశ్వాసం కలిగి, ప్రేమ కలిగి మా యొక్క ఆత్మీయ జీవితంలో విజయవంతంగా ముందుకెళ్లే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దినం నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. వారి యొక్క రాకపోకల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. వారి యొక్క ఉద్యోగ బాధ్యతలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగిన వారికి ఉన్న ప్రతి ఒక్క సమస్య, శోధన ధైర్యంగా ఎదుర్కొనే కృప ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. కూలి పని చేసుకునేవారు వారి యొక్క పొలం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. సొంత వ్యాపారం చేసుకునేవాళ్ళు వారి యొక్క వ్యాపారంలో నీతి నిజాయితీ కలిగి వారు లాభదాయకంగా వారి యొక్క వ్యాపారం ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగిన తండ్రి చిన్నపిల్లల్ని, యవనస్తుల్ని నీ కృపాస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభువా. వారి స్కూల్స్కి, కాలేజీకి వెళ్ళేటప్పుడు వారు రాకపోకలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. వారు పెద్దలకి, తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి, లెక్చరర్స్కి విధేయులయ్యేటట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగే దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని నజరేయుడైన యేసునామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.